సమాజ సేవే పరమావధిగా పనిచేస్తున్న మీడియా మిత్రుల విధులకు ఆటంకం కలిగిస్తే వారికి తగిన గుణపాఠం చెబుతామని తెలుగుదేశం పార్టీ నేత నరసింహ యాదవ్ హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు టీడీపీ బీసీ నేతలు మనోహరాచారి, జగన్నాథం తదితరులతో కలిసి నరసింహ యాదవ్ మాట్లాడుతూ పవిత్ర పుణ్యక్షేత్రం Tirupati, చంద్రగిరిలో బెదిరింపు ధోరణులతో ప్రస్తుత వైసీపీ ప్రజాప్రతినిధులు ప్రతిపక్షాల నేతలపై బరితెగించి దాడులకు దిగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రజ్యోతి సీనియర్ విలేకరులు ఉమామహేశ్వరరావు, నరేంద్రలను వ్యక్తిగత దూషణలు చేసిన ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకుని పత్రికా స్వేచ్ఛను కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఎన్నికలకు సంబంధించిన ఈవీఎంల వద్ద సరైన భద్రత లేదని చంద్రగిరి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పులివర్తి నాని పరిశీలించడానికి వెళ్లగా వైసీపీ పెంచి పోషిస్తున్న గూండాలు మత్తు పదార్థాల మత్తులో సమ్మెటతో నానిపై దాడికి పాల్పడడం హేయమైన చర్యగా నిప్పులు చెరిగారు. తీవ్రంగా గాయపడ్డ నానిని అలాగే గన్మ్యాన్ స్విమ్స్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నారని తెలిపారు. ఈ దాడుల వెనుక ఉన్న ప్రధాన సూత్రధారులకు జూన్ నాలుగవ తేదీ తర్వాత తగిన గుణపాఠం తప్పదన్నారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నానిని అంతమొందించాలనే విధంగా ఎక్కడా చూడలా. Tirupati లో కానీ మన చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ ఎక్కడ కూడా చూసిన దాఖలాలు లేవు. రాళ్లను కొట్టే సమ్మెటలు ఎత్తుకొని తరుముకునే పరిస్థితి అంటే ఏ విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉందో, ఏ విధంగా పులివర్తి నానిని అంతమొందించాలని చూశారో ప్రత్యక్షంగా కూడా ఆ కెమెరాల్లో రికార్డ్ అయింది, మనం చూసాం. ఏదైనా ఎన్నికలు జరిగేటప్పుడు ఎక్కడైనా బూతుల వద్ద ఆవేశ ఆవేశాలకు తలపడడం సహజంగా ఉంటుంది ఎక్కడైనా. కానీ అక్కడ కూడా మనుషులను చంపుకోవాలన్న ఒక దీంతో ప్రవర్తించే వాళ్ళు ఎక్కడా ఉండరు. కానీ నిన్న ఎన్నికలు అయిపోయాయి, స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలన్నీ కూడా భద్రపరచడం జరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో అక్కడ పరిశీలించడానికి వెళ్ళిన తెలుగుదేశం అభ్యర్థి నాని పైన హత్యకు పాల్పడిన వ్యక్తులు, మేము నిన్న కూడా చెప్పాము, అందరూ కూడా ఏదైతే అక్కడికి వాహనాలను ఏ విధంగా అనుమతించారో అంటే అధికార పార్టీకి చెందిన వాహనాల్లో బాంబులు ఎత్తుకొని పోయినా కూడా అనుమతిస్తారు పోలీసులు, పెద్ద పెద్ద రాడ్లు ఎత్తుకొని పోతూ ఉన్నా కూడా అనుమతిస్తారు. సమ్మెటలు, రాళ్లను పగలగొట్టే సమ్మెటలు స్ట్రాంగ్ రూమ్ వద్దకు ఎందుకు వచ్చాయి? వాళ్ళ ఉద్దేశం నానిని అంతమొందించాలనా, లేకపోతే స్ట్రాంగ్ రూమ్లు పగలగొట్టి ఈవీఎంలు తీసుకెళ్లాలనా, లే లేదా ఇంకా తెలుగుదేశం పార్టీ కొంతమందిని అంతమొందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ లోనికి ప్రవేశించారా? వాస్తవాలను పోలీసులు వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. నిన్న మా పార్టీ నాయకులు ఏదైతే నానికి జరిగింది దీనిపైన ఎక్కడికక్కడ అందరూ కూడా స్వచ్ఛందంగా కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. వాళ్ళపైన ఏ విధంగా లాఠీ చార్జీ జరిపారో మనం చూసాం. అది ఒక పక్క. ఇంకో పక్క చూస్తే మీడియా మిత్రులు అక్కడ జరిగేది ప్రపంచానికి ప్రపంచానికి తెలియజేయాలి వాస్తవాలు అనే విధంగా మీడియా మిత్రులు, కెమెరామెన్లు అక్కడ చిత్రీకరిస్తూ ఉంటే ఏ విధంగా వాళ్ళపైన కూడా లాఠీ చార్జీ చేయడానికి అక్కడ ఉన్న సిఐ ఏ విధంగా ప్రవర్తించాడో చూసాం మనం. నిన్ననే కూడా ఎన్నికల కమిషన్కి లెటర్ పెట్టాం. చీఫ్ ఎన్నికల కమిషన్ కానీ, కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్, ఇక్కడున్న కలెక్టర్ గారికి రాత్రే Tirupati పార్లమెంట్ అధ్యక్షుని హోదాలో లెటర్ పెట్టా. ఏ విధంగా ఇవన్నీ అనుమతించారు, ఏ విధంగా వాళ్ళపైన దాడులు జరుగుతుంటే చోద్యం చూశారు. కనీసం మీడియా మిత్రులపైన లాఠీ చేయ లాఠీ చార్జీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎప్పుడు జరగాల ఇలాంటి ఘటనలు? పోలీసులు వచ్చిన వాళ్ళని కంట్రోల్ చేసేదాన్ని ఇది చేస్తే ఇబ్బందిలా, కానీ మీడియా మిత్రుల్ని పైన దురుసుగా ప్రవర్తించడమే కాకుండా వాళ్ళపైన లాఠీ చార్జీ జులిపించడం అంటే దీనిపైన ఖచ్చితంగా కూడా ఎవరైతే దానికి బాధ్యులో వాళ్ళని రేపు నాలుగవ తేదీ పైన వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ.